హలో హాయ్ నమస్తే మేంకి భూపాలపల్లి జిల్లాలోని మహదేవ్పూర్ మండలం కావచ్చు, కాటారం మండలం కావచ్చు, మల్హార్ మండలంలో IKP సెంటర్లో చాలా ఆ, వడ్లు కొనకుండా మొలకలెత్తి ఆడ నిరుపయోగంగా పడి ఉన్నాయి. అధికారులు కొద్దిగా శ్రద్ధ పెట్టి రైతులకు అన్యాయం చేయకుండా IKP సెంటర్లు అడ్లను కొనే విధంగా ఆడ ప్రభుత్వాలు పట్టించుకోవాలి. ఆ నాలుగు రోజులు మూడు రోజులు వర్షాల ప్రభావంగా అక్కడ వరదలలో కొట్టుకుపోయిన దాఖనాలు ఉన్నాయి. ఆడ మొలకెత్తి రైతులు ఆగమవుతున్నారు. ఆ రైతులను పట్టించుకునే విధంగా అక్కడ ప్రభుత్వాలు ఉండాలి. మొన్న నర్సంపేట ఎమ్మెల్యే ఏం చేసిండంటే డైరెక్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డితో మాట్లాడి ఆ తడిసిన వడ్లను కూడా కొనేటట్లు అక్కడ ఎమ్మెల్యే ఆ చర్యలు తీసుకోవడం జరిగింది. అదే విధంగా మన భూపాలపల్లి జిల్లా మాదాపూర్ కావచ్చు, కాటారం కావచ్చు, మల్హార్ మండలంలో ఏదైతే IKP సెంటర్లో మొలకలొచ్చి విన్న ఉన్న వడ్లను కొనేటట్టు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ అక్కడ మ్, బాయిలింగ్ మిల్లర్లు ఉంటాయి. ఆ బాయిలింగ్ మిల్లర్లకు ఈ తడిసిన వడ్లను తరలించే విధంగా ఆ ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. తడిసిన వడ్లను కూడా బాయిలింగ్ మిల్లర్లు తీసుకుంటాయి. సో రైతులకు అన్యాయం జరగకుండా, రైతులు నష్టపోకుండా, మందు డబ్బాలు తీసుకొని తాగి ఆత్మహత్యలు చేయకుండా రైతులకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వాలు ఉండాలని తెలియజేసుకుంటూ మీ వెంకి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి.